నమస్తే, welcome to A one T V Telugu News. Updates చూద్దాం. Sangareddy జిల్లా Pulkal మండలం Gonglur గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులను జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పరిశీలించారు. నిర్మాణం జరుగుతున్న ఇండ్ల స్థితిని తెలుసుకుని పనులు వేగవంతం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. నిర్మాణ స్థాయిని బట్టి వెంటనే బిల్లు మంజూరు చేసేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. మండలానికి మంజూరైన ఇళ్ల నిర్మాణ ప్రగతిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో ఆందోల్ ఆర్డీఓ పాండు, అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
అక్కడ సంగతి ఉంటుంది కిరాయి.
ఎప్పుడు మొదలు పెట్టినారు?
ఇలా
ఎంత ఏరియా ఉంది? కరెక్ట్ ఉందా?
మనకి ఓన్లీ పిల్లర్ టు పిల్లర్ తీసుకుంటాం మేడం, కాబట్టి ఫోర్ హండ్రెడ్ మేడం.
ఎంత ఖర్చు అయింది ఇప్పుడు వరకు?
ఏడు యాభై ఏడు లక్షల యాభై
ఎంత పడింది ఇప్పటి వరకు మీకు పేమెంట్?
మూడు బిల్లులు వచ్చినాయి మేడం. మేము మూడు వచ్చినాయి కానీ ఒకటి స్లాబ్ బిల్లు లక్ష నలభై వేలు వచ్చింది.
మరి జాబ్ కార్డు ఉందా మీకు?
జాబ్ కార్డు ఉంది.
వీళ్ళకి చేస్తారా మరి? వీళ్ళకి
ఊళ్ళో ఉన్నాడు, ఆయనే పెట్టుకున్నాడు.
వారు కూడా కానీ వాళ్ళతో ఎక్స్ట్రా ఏం చేసుకుంటే ఖర్చు. దీనికి మాత్రం పెద్ద ఒక టూ ల్యాక్స్
లేదు, ఇప్పుడు దీనికి కూడా ఎక్కువే చెప్తున్నారు.
వాళ్ళు.
ఉన్నారా ఈ బెనిఫిషియరీ?